హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ మొదటిగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీ అందరూ శ్రీరామనవమి బాగా చేసుకొని స్వామి అనుగ్రహము అందరికీ మీ కుటుంబం పట్ల ఉండాలని, మీ కుటుంబం మీద స్వామి అనుగ్రహం ఉండాలని, అందరికీ ఆయురారోగ్యాల్ని, అష్టైశ్వర్యాల్ని, సుఖ సంతోషాల్ని కలిగించాలని ఆ స్వామిని కోరుకుంటున్నానండి. మా ఇంట్లో శ్రీరామనవమి ఈ విధంగా చేసుకున్నాము. మేము వచ్చి మా బావగారింటికి వచ్చామండి. పెళ్లి కోసం వచ్చేసాము. ఇంకా మేము ఇక్కడ పెళ్లి కార్యక్రమం దగ్గర పడింది కదా, అందుకని ఇంకా వచ్చాము. ఇంక మా వారు వాళ్ళ అన్న తమ్ముళ్ళు ఇద్దరు కలిసి శ్రీరామనవమి చేస్తున్నారు. రామలక్ష్మణులు రామనవమి చేస్తున్నంతగా నాకు అనిపించింది. ఎందుకంటే మా వారి పేరు రామయ్య, రామమోహన్ రావు, మా బావగారి పేరు శ్రీనివాసులు. ఇద్దరు రామలక్ష్మణుల్లాగా ఆ రామయ్య స్వామి రామనవమి పూజ చేస్తున్నందుకు నాకు ఇలా చాలా ముచ్చట అనిపించింది, హ్యాపీగా కూడా అనిపించింది. ఇంకా మా బావగారి వాళ్ళకి చెట్లు బాగా ఉన్నాయి. ఈ తమలపాకు చెట్టు బాగా చక్కగా పెరిగి చాలా అల్లుకుపోయింది. ఇక మన ఇంట్లోనే ఉన్న మొక్కలని పూజకి వాడుకోవడం, ఆకులు, తులసి ఇవన్నీ ఎంత ఫ్రెష్గా ఉంటాయి చూడండి. అలాగే అరిటాకు ఇవన్నీ అక్కడే మన ఇంట్లోనే, మన పెరట్లోనే ఉన్న వాటితో చేసుకుంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఆ అదృష్టం చెట్లు వేసుకోవడానికి కూడా మనకు కొంత స్థలం అయినా ఉండాలి కదా. ఆ స్థలం అనుగ్రహించాలన్నా కూడా భూదేవి అనుగ్రహించాలి. అట్లాగా మా వారు ఇంకా అక్కడి నుంచి అన్నీ తెచ్చారు కింద నుంచి పైకి. ఇవన్నీ పూజలో కడిగి పెట్టి పూజలో అన్నీ రెడీ చేస్తున్నాము. చాలా చక్కగా జరిగిందండి. ఇంక నాకు కోల్డ్ చాలా ఎక్కువగానే ఉంది, అందుకని నా వాయిస్ కొంచెం ఇలా డిఫరెంట్గా ఉంది. ఇంకా కొంతకాలం అంటే 2-3 రోజుల నుంచి ఇలా కోల్డ్తోనే బాధపడుతున్నాను. ఇంకా ఈరోజు కొంచెం మా మరిది డాక్టరు అతను వచ్చి మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఇచ్చి వెళ్ళారు. ఇలా వేసుకొని సరి చేసుకోవాలి పెళ్లి లోపలైనా. ఇంకా ఇలా పూజ అంతా చాలా చక్కగా జరిగిందండి. ఇక్కడ చాలా వేడి ఎక్కువగా కూడా ఉంది. చెమటలు పోసేస్తున్నాయి. మాకు అసలు మాకంత చెమటలు అనిపించవు. ఏమంటే వేలూరులో కూడా ఎండలే, కానీ మేము అపార్ట్మెంట్లో 9th ఫ్లోర్లో ఉంటాము కాబట్టి అనుకుంటా కొంచెం గాలి బాగా వస్తూ ఉంటుంది, చెమట పట్టే విధంగా ఏముండదు. అందులో మాకు పార్కు, గ్రీనరీ, వాటర్ అలా బాగుంటుంది కదా, అందుకని చల్లగానే అనిపిస్తుంది. ఇంక ఈ రూపంలో ఎక్కడ మాకు మా బావ మా వారు ఇద్దరు కలిసి రామనవమిని రామలక్ష్మణులు కలిసి చక్కగా చేశారనని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరూ కూడా బాగా చేసుకొని ఉండి ఉంటారు. మీరు ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. నేను మా ఇంట్లో, మా అత్తగారింట్లో, మా బావగారింట్లో మేము చేసుకున్న పూజ అయితే ఇది. మీకు ఇది నచ్చిందా మా పూజ? అంటే పెద్దగా ఏం జరగలేదులేండి. ఇంకా పెళ్లి పనుల్లో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. కొంచెం సింపుల్గానే అలాగా అందరం కలిసి చేసేసుకున్నాము.
పర్వాలే, బాగానే అనిపించింది. మా ఇంటి దగ్గర అయితే మేము ఇద్దరమే ఉండేవాళ్ళం కదా, ఇక్కడైతే ఇంక అందరితో కలిసి చాలా బాగా చేసుకున్నాము. హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా పానకము, వడపప్పు ఇవి రెండు మా వారు మా బావగారు ఇద్దరే చేశారు. బాగా టేస్ట్గా చేశారండి. పూజ ఫలించిందని <laughs> అనుకుంటా నేను. ఇంక ఇక్కడ అందరం కలిసి చాలా హ్యాపీగా శ్రీరామనవమి చేసుకున్నామండి. ఇంకా ఇక్కడ తిరగాల్సిన కార్యక్రమాలు ఏంటంటే షాపింగు, ఇంకా ఇక్కడ పెళ్లి పనులు, ఇవన్నీ ఇంకా బిజీగా ఉంటాను. ఈ రోజు నుంచి నేను ఏమేమి పనులు ఇక్కడ బిజీగా మేము చేసాము, ఈ పెళ్లి కార్యక్రమాలు మీకు వీడియో పెడతా ఉంటాను.
ఓకే అండి, రేపు మళ్ళీ కలుద్దాం.
చూసి లైక్ చేసి.